Hi.
Ajay, ఏమైంది? ఏంటి ఇక్కడ?
బైక్ పంక్చర్ అయింది.
Oh, come, I'll drop you. Come.
పర్లేదు, నేను వచ్చేస్తాను, మీరు పదండి.
అరే come.
Thank you.
Ajay, is everything okay? ఇంత వర్షంలో చెమటేంటి? ఏసీ వేనా?
No thanks.
Ajay, ఎందుకు అక్కడే నిలబడ్డావు? కమాన్.
లేదు శృతి, నేను రాలేను శృతి. నేను అక్కడికి వస్తే
వాట్?
చెప్పాలనుకున్నది చెప్పలేదు శృతి.
ఏమైంది?
నువ్వంటే నాకు చాలా ఇష్టం శృతి.
ఓ, నువ్వంటే నాకు ఇష్టమే.
అది కాదు శృతి, చెప్పడానికి చాలా కష్టంగా ఉంది, టెన్షన్గా ఉంది. చెబితే నువ్వెక్కడ దూరం అవుతావు అని భయమేస్తుంది Shruti. ఐ లవ్ యు Shruti, really I love you.
Ajay, are you joking?
నేను సీరియస్గానే చెప్తున్నాను శృతి, నేను నిన్ను చాలా ఇష్టపడుతున్నాను. అవును శృతి, శృతి, నన్ను నేను ఇష్టపడేదానికంటే ఎక్కువగా, నిన్ను నువ్వు ఇష్టపడేదానికంటే ఎక్కువగా, నన్ను కనిపించిన మా అమ్మా నాన్నకంటే ఎక్కువగా నిన్ను ఇష్టపడుతున్నాను శృతి. నువ్వు అలా చూస్తే నాకు భయం వేస్తుంది. దయచేసి ఇష్టం లేదని మాత్రం చెప్పకు please Shruti.
Ajay, get up. ఊరికే న్యూసెన్స్ క్రియేట్ చేయకు, పైకి లే.
అది కాదు శృతి, నీ
ఏ అబ్బాయి లవ్ గివని నా వెంటపడి తన లైఫ్ స్పాయిల్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
అయ్యో శృతి ప్లీజ్, అలా కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను శృతి, కావాలంటే నీకోసం నా ప్రాణాలు ఇస్తాను శృతి, ప్లీజ్ శృతి, కాదనకు శృతి.
అందుకే నీతో ఫ్రెండ్షిప్ చేశాను. అజయ్, get up Ajay.
శృతి, కాలేజీలో చేరినప్పటి నుంచి నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ప్రాణం Shruti. ఐ లవ్ యు Shruti, I love you.
రే ఇడియట్, నాకెందుకురా నీ ప్రాణం? నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఇవ్వు నీ ప్రాణం. ఒక అమ్మాయి ఒక అబ్బాయితో క్లోజ్గా మూవ్ అవడం తప్ప ఆ మాత్రానికి లవ్వా? ఆఖరుకు చూపించవు కదరా నీ మగ బుద్ధి.
నేనంటే నీకు కూడా ఇష్టమే కదా శృతి, నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావు అని నాకు తెలుసు.
హే, నేనెందుకురా నిన్ను లవ్ చేయాలి? నాకు ఓ మనసుంది. నేను ఒకతన్ని ప్రేమిస్తున్నాను. అతన్నే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ చేసుకున్నాను.
శృతి ప్లీజ్ శృతి, అలా అనకు శృతి. నువ్వంటే నాకు ప్రాణం శృతి. శృతి, ఒకవేళ భగవంతుడే వచ్చి నీకు శృతి కావాలా, ఈ ప్రపంచం కావాలంటే నాకు నువ్వే కావాలంటాను శృతి. ప్లీజ్ శృతి, నీకు దండం పెడతాను శృతి, కాదనకు ప్లీజ్.
ఒకవేళ నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే సూసైడ్ చేసుకుంటాను. ఛ! ఏ రోజు నీ మొహం నాకు చూపించుకో. నీ మొహం చూడాలన్నా నాకు అసహ్యం వేస్తుంది. నీతోనా నేను ఫ్రెండ్షిప్ చేసింది? Get lost, get lost, get. Kumar, Kumar, అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేయడం తప్ప నేను అజయ్ అనే వాడి గురించి చెప్తుండేదాన్ని కదా. వాడు ఆఖరికి ఆఖరికి వాడి బుద్ధి చూపించాడు. ఈరోజు ఐ లవ్ you చెప్పాడు. వాడు చేసింది తప్పు కదా. కుమార్, నువ్వు నన్ను ఎప్పుడూ అడిగేవాడివి కదా, నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావు, ఒక్కసారి కూడా నాకు ఐ లవ్ you చెప్పవా అని. ఇప్పుడు చెప్తున్నాను, I love you Kumar, I love you. నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, చచ్చిపోతాను.
నువ్వు లేకపోతే నేను బ్రతకను, చచ్చిపోతాను.
ఏయ్, ఎందుకు అలా ఉరుతున్నావు? నీకు నీ గర్ల్ ఫ్రెండ్ హ్యాండ్ ఇచ్చిందా? నోరు మూసుకో.
రే అజయ్, ఇక్కడేంట్రా?
అజయ్, రే అజయ్, అజయ్, ఏంట్రా ఈ వానలో?
హాస్టల్కి వెళ్దాం పదా.
లేరా, లే, వెళదాం, లే లే, పద వెళదాం.
రాలేదు శంకరన్న, నేను చాలా తప్పు చేశాను శంకరన్న.
ఏడవరా, బాగా ఏడు. ఏడిస్తేనన్నా నీ గుండెల్లో బాధ తగ్గిపోద్ది. ఏడు.
లే శంకరన్న, ఈ మనసుకి చాలాసార్లు చెప్పాను, అది నా మాట వింటలే శంకరన్న.
అవన్నీ హాస్టల్కి వెళ్ళి మాట్లాడుకుందాం లేరా, పద రా రారా. ప్రేమ అనేది బలవంతంగా ఇచ్చేది కాదు, తీసుకునేది కాదు. దానంతట అదే పుట్టాలరా. మీరు ఒక అమ్మాయిని చూస్తారు, దాన్ని వెంట పడతారు. అది కాదంటే లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు.
శంకరన్న వర్షంలో తడిచాడు, జ్వరం వస్తుందేమో, ఈ టాబ్లెట్ ఇయ్యన్నా.
వేసుకో.
ఇంత చిన్న టాబ్లెట్ ఆ బాధను తగ్గించలే శంకరన్న.
ఆ అమ్మాయి ఇంకోని ప్రేమిస్తుందని తెలిసి కూడా ఇంకా అమ్మాయి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? మర్చిపో.
ఆమె వేరే వాడిని ప్రేమిస్తున్న సంగతి నాకు తెలుసు శంకరన్న. ఆ అమ్మాయి ఫోన్లో ప్రేమిస్తున్న వ్యక్తి వేరెవరో కాదన్నా, నన్నే. అవును శంకరన్న, కుమార్గా శృతికి నేను ఎలా పరిచయం అయ్యానంటే. Excuse me sir.
Yes,
Sir, నాకు ఈ బ్రీఫ్ కేసు దొరికింది సార్.
అదే కలర్. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన బ్రీఫ్ కేసు. ఇందులో 50 లక్షలు ఉన్నాయి తెలుసా?
సార్, అందులో ఎంత ఉంటే నాకెందుకండి, నాకు దొరికింది నేను తీసుకొచ్చి ఇచ్చాను. ఎవరిదైతే వాళ్ళకి ఇచ్చేయండి. ఉంటాను సార్.
హలో హలో, ఏంటా స్పీడు? కూర్చో. ఏ 303 కాఫీ తీసురా.
సార్ వీడేంటి లేనిపోయింది తిరుక్కుంటానేమో. సార్, నేను అర్జెంట్ పని మీద హైదరాబాద్ వెళ్తున్నాను, బయలుదేరుతాను సార్.
1 minute. నీ పేరు,
కుమార్ సార్.
నీ ఫోన్ నెంబర్?
9391033445.
ఈడదోడు నా పని అయిపోయింది.
నేనే చేశాను కన్ఫర్మేషన్ కోసం.
ఓ సార్, నాకు పని ఉందండి, నేను బయలుదేరుతాను.
Okay, you can go.
Thank you sir.
ఇంత వాల్యుబుల్ బ్రీఫ్ కేసు ఎలా పోగొట్టుకున్నావమ్మా?
సార్, అది ఆఫీస్ నుంచి వస్తుంటే ఫ్రెండ్ కోసం కాఫీ డేకి వెళ్ళాను, మిస్ అయ్యింది. Anyway sir, thank you so much.
Thanks చెప్పాల్సింది నాకు కాదమ్మా, ఇతనికి.
నువ్వు వెళ్ళి కూల్ డ్రింక్ చెప్పరా. సరే. ఏం డబ్బులు లేవా? ఎల్రా. ఇది ఎక్కడ కొత్త నంబరు? హలో.
హలో కుమార్ గారా?
అవునండి.
మీకు ఎలా thanks చెప్పాలో తెలియటం లేదు. ఆ బ్రీఫ్ కేస్ కనుక దొరక్కపోతే మా డాడీ మాకు దక్కేవారు కాదు. Thank you so much.
It's okay అండి.
You are really great mister Kumar.
అందరూ అదే అంటుంటారండి.
You such a nice person.
ఉంటానండి.
Hello, if you don't mind, మీరు ఎక్కడున్నారో చెప్తే పర్సనల్గా కలిసి thanks చెప్దామని.
ఇదేంటి ఎలా తగులుకుంది?
చెప్పండి, ఎక్కడున్నారు?
అంటే ఇప్పుడు వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఉన్నానండి, హైదరాబాద్ వెళ్తున్నా.
ఓ, మీది హైదరాబాదా?
హైదరాబాదేనండి.
Oh, can I come and meet you in Hyderabad?
అంటే హైదరాబాద్లో 2 months వరకు ఉంటలేదండి.
2 months Tora?
MBA అంటే టూరు, ప్రాజెక్ట్ వర్క్లు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి.
ఎనీవే, మీతో పరిచయం కావటం I'm very happy.
ఇదిగో నా బుర్ర తింటుంది ఇది, నువ్వు manage. Hi, good morning.
Good morning.